కడప జిల్లా Brahmangari matham మండలంలో దాదాపు 15,000 ఎకరాల ప్రభుత్వ భూమి అసైన్మెంట్కు విరుద్ధంగా కబ్జాకు గురైనట్లు అధికారులు గుర్తించారు. దీనిపై స్థానిక ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ సమగ్ర విచారణ జరపాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. భూ కబ్జాకు పాల్పడిన వారిని ఉపేక్షించేది లేదని ఎమ్మెల్యే వార్నింగ్ ఇచ్చారు. గత వైసీపీ ప్రభుత్వంలో వాగులు, వంకలు సైతం నేతలు కబ్జా చేశారని ఆరోపించారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సురేష్ అందిస్తారు. గుడ్ మార్నింగ్ సురేష్, చెప్పండి.
గుడ్ మార్నింగ్ గగన. ఏదైతే కడప జిల్లా బద్వేల్ రెవెన్యూ డివిజన్ కి సంబంధించి దాదాపు 15,000 ఎకరాలు ప్రభుత్వ భూమి కావచ్చు, లేదంటే వాగు వంకలు కావచ్చు, ఇవన్నీ ఆక్రమణకు గురయ్యే శాసనసభ్యులు ఎవరైతే పుట్టా సుధాకర్ యాదవ్ ఉన్నారో శాసనసభలో కూడా చర్చించడం జరిగింది. ఈ నేపథ్యంలో అటు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కీలకమైన నిర్ణయం తీసుకొని అటు బద్వేల్ రెవెన్యూ డివిజన్ మొత్తమే కాకుండా కడప జిల్లా వ్యాప్తంగా ఏదైతే ప్రభుత్వ భూమి ఆక్రమణకు జరిగిందో, లేదైతే అసైన్మెంట్ కమిటీకి విరుద్ధంగా ఆ పట్టాలు అయితే మంజూరు కాబడ్డాయో వీటన్నిటిని పరిశీలించి దాదాపు ఆ బద్వేల్ రెవెన్యూ డివిజన్ సంబంధించి ఒక 20 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క 20 ప్రత్యేక బృందాలు కూడా ఏదైతే అసైన్మెంట్ కమిటీకి విరుద్ధంగా పట్టాలు ఆమోదం చెంది ఆ యొక్క నకిలీ పట్టాల రూపంలో ప్రజల చేతుల్లో ఉన్నాయో వీటన్నిటిని సైతం వాళ్ళు లెక్క తేల్చే విధంగా ప్రతి సర్వే నెంబర్ను కూడా వాళ్ళు సర్వే చేయనున్నారు. ఈ నేపథ్యంలో దాదాపు 15,000 నుంచి 17,000 ఎకరాలు ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురైందని అటు అధికారులు అధికారికంగా వెల్లడిస్తున్నారు. దీనికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే బద్వేల్ రెవెన్యూ డివిజన్ పరిధిలో దాదాపు 1 లక్ష రూపాయలు ముట్ట చెప్తే ఒక దొంగ నకిలీ పట్టాల రూపంలో ఆ లక్ష తీసుకొని పట్టాలు చేతులు మారే అవకాశం మనం చూసుకోవచ్చు. గతంలో ఎవరైతే ఇదే నకిలీ పట్టాల అంశానికి సంబంధించి బద్వేల్ నియోజకవర్గంలో పలువురిని అరెస్ట్ చేయడం జరిగింది. వీరందరినీ అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించినప్పటికీ ఈ నకిలీ పట్టాల కుంభకోణం అనేది బయటికి చవిచూసింది గగన.
రైట్, అంటే వైసీపీ ప్రభుత్వం అసలు చాలా అంటే వాగులు, వంకలు, చెట్టు చేమ అన్ని కబ్జాకి గురయ్యాయి. అయితే కూటమి ప్రభుత్వంలో చాలా అంటే ఖచ్చితంగా అధికారులు ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఆదేశాలు జారీ చేస్తున్నారు. అసలు అక్కడ ఎలాంటి అంటే భూ కబ్జాదారుల పైన ఎటువంటి కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే బద్వేల్ రెవెన్యూ డివిజన్ ఏదైతే ఉందో అందులో ఒక కీలక పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి గత పాలకులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క Brahmangari matham మండలం సంబంధించి ఇది ఒక దైవ క్షేత్రంగా ప్రజలు భావిస్తుంటారు. ఇక్కడ ఇల్లు కట్టుకునే దానికి అనుగుణంగా చాలా బాగుంటుందని అక్కడ భక్తులు చెప్తూ ఉంటారు. అంతేకాకుండా బ్రహ్మం సాగర్ లో నీళ్లు పుష్కలంగా ఉండడంతో కొండలు సైతం ఆ యొక్క పంట పొలాలుగా మారే అవకాశం ఉందని దాదాపు 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టి ఆ పొలం ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే 5 లక్షలకు పైగా ధర పలుకుతుంది అనే ఒక దురుద్దేశంతోనే 1,00,000 రూపాయలు పెట్టి ఆ యొక్క నకిలీ పట్టాలు కూడా వాళ్ళు తయారు చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో చూసుకున్నట్లయితే మనం బద్వేల్ నియోజకవర్గంలో దాదాపు వేల ఎకరాలు ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో దాని దొంగ పట్టాల ద్వారా ఆక్రమణ చేయడం జరిగింది. అంత మాత్రం కాకుండా మనం చూసుకున్నట్లయితే వంకలు వాగులు అనేవి సెంట్రల్ కు అనుగుణంగా ఉంటాయి. వాటిని సైతం వదిలే ప్రసక్తే లేదంటూ గత పాలకులు రెచ్చిపోయి ఆ యొక్క వంకలు వాగులు కొండలు సైతం పిండించేసి ఆ యొక్క భూ కబ్జాలకు కేరాఫ్ అండగా వైకాపా ప్రభుత్వం నిలిచిందని ప్రజలు చర్చించుకుంటున్నారు. అంత మాత్రం కాకుండా మనం చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో యొక్క వైకాపా ప్రభుత్వ హయాంలో భూ కబ్జాలు కేరాఫ్ అడ్డాగా కడప జిల్లా నిలిచిందని కూడా ప్రజలు చర్చించుకుంటారు. దీనికి సంబంధించి ఏదైతే ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఉందో, ప్రభుత్వ భూములు ఎవరైతే అన్యాక్రాంతం చేసి అన్యాక్రాంతంగా పట్టాలు పొంది ఉన్నారో వారందరిపైన ఉక్కుపాదం మోపే దిశగా అటు నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, లేదంటే ప్రస్తుత మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ కావచ్చు, దీనికి సంబంధించి ఒక ఆర్డీఓ సంబంధించిన చంద్రమోహన్ గారి పక్షంలో ఒక 20 టీములు ఏర్పాటు చేయడం జరిగింది. 20 టీములు ప్రతి గ్రామం, ఇప్పుడు బ్రహ్మంగారి మఠం మండలం సంబంధించి 20 రెవెన్యూ గ్రామాలు ఉండగా 20 రెవెన్యూ గ్రామాలకు సంబంధించి దాదాపు 18 రెవెన్యూ గ్రామాలలో 14,700 ఎకరాలు చొప్పున ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురైంది. అసైన్మెంట్ కమిటీకి విరుద్ధంగా పట్టాలు పొంది ఉన్నారు. అంత మాత్రం కాకుండా ఇటు బద్వేల్ డివిజన్ స్థాయి ఒక మండలంలోనే ఈ విధంగా ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురైందని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఈ విధంగా జిల్లా వ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఇటు ప్రభుత్వ వైకాపా ప్రభుత్వ హయాంలో ఎన్ని ప్రభుత్వ భూములు ఆక్రమణ జరిగి ఉన్నాయనే వాటిపైన కూడా ప్రజలు చర్చించుకుంటున్నారు. దీనికి సంబంధించి అటు కూటమి ప్రభుత్వాన్ని కూడా ఇప్పటికే ప్రజలు మెచ్చుకుంటున్నారు. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ యొక్క భూ కబ్జాలకు సంబంధించి ఒక కమిటీ వేసి దాంట్లో ఉన్నటువంటి నిజాలు బయటికి తీసుకురావాలని ప్రజలు కోరుకుంటున్నారు. గగన.
Yes, thank you for the update Suresh.